ఈ కేసుకు కీ పాయింట్ ఎక్కడైనా ఉందయ్యా అంటే ప్రవీణ్ పగడాల గారి ఫోన్ నుంచి రామ్మోహన్కు ఫోన్ చేసిన వ్యక్తి దాన్ని ఎలా ఓపెన్ చేశాడు, అది కీ పాయింట్. అసలు నేరస్తులు అక్కడే ఉన్నారు. ఎవరు ఆ నేరస్తులు? పోలీసులకు తెలుసు. పగడాల ప్రవీణ్ గారి మృతికి సంబంధించి అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పి తెలుగు రెండు రాష్ట్రాలకు సంబంధించిన సెక్యులర్ భావజాలం కలిగినటువంటి వాళ్ళు గొంతెత్తి అరిచిన, నిరసనలు తెలియజేసిన మరి ఆంధ్ర రాష్ట్ర పోలీసు యంత్రాంగం ఏదైతే ఉందో ఆ కేసును విచారించినామని చెప్పేసి ఆ తూతు మంత్రం విచారణ చేసి అది యాక్సిడెంటల్ అని చెప్పేసి కేసును క్లోజ్ చేశారు. కాబట్టి మేము మానవ హక్కుల నేర నిరోధక సంఘం తరపున మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిల్ కేసు దాఖలు చేయడం జరిగింది. ఇట్టి కేసును విచారించినటువంటి గౌరవ న్యాయస్థానము పోలీసు వారికి కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది యాక్సిడెంట్ అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. వాస్తవానికి అది యాక్సిడెంట్ కాదు, హత్య అని అనడానికి అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. పోస్ట్ మార్టం రిపోర్టు ఇచ్చినటువంటి డాక్టర్లు కూడా మరి అది యాక్సిడెంట్ వల్లనే చనిపోయాడు అని చెప్పి వాళ్ళు చెప్పలేదు. కానీ పోలీసు వాళ్ళే కావాలని తాగి బండి నడిపి యాక్సిడెంట్ అయి చనిపోయాడు అని చెప్పేసి ఫైనల్ రిపోర్ట్లో ఉంది అని చెప్పేసి చెప్పారు. కానీ డాక్టర్లు ఎప్పుడు కూడా మరి బండి నడిపి యాక్సిడెంట్ అయి చనిపోయాడని చెప్పరు. ఈ గాయాల వల్ల ఆయన చనిపోయాడని చెప్పారే కానీ ఈ గాయాల వల్ల అతనికి తగిలినటువంటి గాయాలు ఆ యొక్క ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు కానీ medical report, post mortem report కానీ పరిశీలిస్తే మరి ముందు భాగము, వెనక భాగము, కాళ్ళకు, చేతులకు, శరీరంలో ఛాతి పైన, తల వెనుక భాగంలో, మెడ వెనుక భాగంలో రకరకాల ఎన్ని చోట్ల ఒళ్ళంతా కూడా మరి దెబ్బలు ఉన్నట్టుగా మరి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. సో దీన్ని బట్టి మనం చూస్తే యాక్సిడెంట్ అయితే ఎటువైపు పడితే అటువైపే గాయాలు అవుతాయి, కానీ ఆయనకు అన్ని వైపుల గాయాలైనాయి. సో దీన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే అతన్ని బాగా కొట్టి చంపి అక్కడ పడేసి అతని పైన బండిని పడుకోబెట్టారు. ఇదే విషయాన్ని తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్తఖండంతో గొంతెత్తి అరుస్తున్నారు, చెప్తున్నారు. కానీ పోలీసు వారు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ పెడచెవిన పెడుతుంది. దీనికి తగినటువంటి మూల్యము ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు మరి ఈ మచ్చ వారికి పడుతుంది కాబట్టి ఆ మచ్చను తొలగించుకోవాల్సిన బాధ్యత మరి చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి ఆయన ఇప్పటికన్నా మేల్కొని మరి ఈ కేసును ఫెయిర్ ఎంక్వైరీ జరిపించవలసిందిగా నేను కోరుతున్నాను. ఈ కేసులో ముఖ్యమైనటువంటి కీలకమైన పాయింట్, కీ పాయింట్ నేను చెప్తున్నాను. ఈ కేసుకు సంబంధించి కీ పాయింట్ ఏంటంటే, ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది? రాజమండ్రిలో. కానీ విచారణ ఎక్కడ స్టార్ట్ చేశారు? హైదరాబాద్లో. ఎక్కడైనా నేరం జరిగిన స్థలం నుంచి విచారణ చేసే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్లను చూశాను, కానీ వీళ్ళేంది హైదరాబాద్ నుంచి విచారణ చేసుకుంటూ పోయారు. అసలు నేరస్తులు అక్కడే ఉన్నారు. ఎవరు ఆ నేరస్తులు? పోలీసులకు తెలుసు. ప్రవీణ్ పగడాల గారు వాడేటటువంటి phone, mobile phone, Apple phone. ఆ యాపిల్ ఫోన్ను అన్లాక్ చేయాలంటే, ఓపెన్ చేయాలంటే తంబ్ ఇంప్రెషన్ ద్వారా చేయొచ్చు, పాస్వర్డ్ ద్వారా చేయొచ్చు, ఫేస్ ద్వారా కూడా ఐ ఐని కూడా స్కాన్ చేసి, కళ్ళను కూడా స్కాన్ చేసి మరి ఆ ఫోన్ను అన్లాక్ చేయొచ్చు. అయితే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క వేలుముద్రను పెట్టి ఫోన్ ఓపెన్ చేయడం ఇంపాసిబుల్. ఎందుకంటే ఆయన యొక్క బ్లడ్ సర్క్యులేషన్ ఆ తంబులో ఉండదు కాబట్టి. బ్లడ్ సర్క్యులేషన్ లేకుంటే ఎలక్ట్రిక్ షాక్ వలన లాక్ ఓపెన్ అవుతుంది. ఎలక్ట్రిక్ షాక్ అంటే మనం ఇలా తంబు పెట్టినప్పుడు ఆ మొబైల్ ఫోను ఒక రకమైనటువంటి షాక్ లాంటిది వచ్చి ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. ఆ తమ్మును ఐడెంటిఫై చేసిన తర్వాత ఎవరు పడితే వాళ్ళు ఒకరి తమ్మును ఇంకొకరు పెడితే ఓపెన్ కాదు. మరి అలాంటిది ప్రవీణ్ పగడాల గారి ఫోన్ను ఓపెన్ చేసింది ఎవరు? అన్లాక్ చేసింది ఎవరు? లాస్ట్ ఫోన్ కాల్ ఎవరికి చేశారు? రామ్మోహన్ అని ఆయనకు ప్రవీణ్ పగడాల గారి యొక్క సన్నిహితులకు ఫోన్ చేశారు. లాస్ట్ మిస్డ్ కాల్ ఉంది కాబట్టి అతనికి ఫోన్ చేసి పిలిచారు. ఎవరి ఫోన్ నుంచి ఫోన్ చేశారు? మన బ్రదర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఫోన్ నుంచే చేశారు. అంటే ప్రవీణ్ పగడాల గారి ఫోనును ఎలా ఓపెన్ చేశారు అంటే మూడు విధానాలు చెప్పాను కదా. ఒకటి తంబ్. తంబ్ అంటే ఈయన ఎట్లాగో చనిపోయాడు కాబట్టి ఆ తంబును పెట్టి ఓపెన్ చేయడం ఇంపాసిబుల్, సాధ్యం కాదు. మరి అలాంటప్పుడు ఎలా ఓపెన్ చేశారు? పాస్వర్డ్ ద్వారా ఓపెన్ చేశారు. ఈ పాస్వర్డ్ ఎవరికి తెలుసు? ఆయనే ప్రధానమైన నిందితుడు. ఒకటి, ఆయనకు పాస్వర్డ్ తెలిసింది కదా, అదే పాస్వర్డ్ ద్వారా యూపీఐ ట్రాన్సాక్షన్స్ జరిగింది. బార్ షాప్లలోకి వెళ్ళి ఈయన బారు కొన్నటువంటి విషయాలు. ఎందుకంటే ఎక్కడైనా సరే ప్రవీణ్ పగడాల గారి ఫేస్ను పోలీసు వాళ్ళు ఇప్పటికీ చూపించలేకపోయారు. ఆయనే ప్రవీణ్ పగడాల అని చెప్పేసి ఎవరు కూడా ఐడెంటిఫై చేయలేదు.
ఐడెంటిఫై చేయకుండా వాళ్ళంతట వాళ్ళే ఈయన ప్రవీణ్ పగడాల అగో అలాగే ఉన్నాడు కాబట్టి ఆయనే అయి ఉంటాడు, ఆయనే అయి ఉంటాడు, బట్ not confirm. ఆయనే అయి ఉంటాడు అంటున్నారే కానీ కన్ఫర్మ్ చేయట్లేరు అది కూడా. మరి అలాంటప్పుడు ఆయన బ్రాండీ షాప్కి వెళ్ళాడు, ఆయన తాగాడు, తాగి బండి నడిపాడు, బండి నడిపి చనిపోయాడు, యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి ఎలా చెప్పగలుగుతారు? ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఈ రకమైనటువంటి యాక్సిడెంట్ చరిత్రలో మనం చూడలే. ఎందుకంటే బండిని తన మీదకి వేసుకొని సూసైడ్ చేసుకున్నట్టుగా ఎవరు చనిపోరు. బండి ఒక్క కాడ మనిషి ఒక్క కాడ పడిపోతారు. ఇది సాధారణంగా అన్ని యాక్సిడెంట్లలో జరిగేటటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ మాత్రము అలాంటి పరిస్థితులు లేవు. అక్కడే చాలా అనుమానాలు వచ్చేసాయి. రెండవది, తంబ్ ఇంప్రెషన్ ద్వారా ఓపెన్ అయ్యే మొబైల్ ఫోను తంబ్ ఇంప్రెషన్ ద్వారా ఓపెన్ అయింది, ఆయన యొక్క వేలుముద్రతోటి ఆ ఫోన్ ఓపెన్ చేశారు అని చెప్పి ఎస్పీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఎస్పీ గారు కానీ ఐజీ గారు కానీ చెప్పారు. కానీ పాపం వాళ్ళు ఇక్కడే వాళ్ళ విచారణ సరిగ్గా లేదని, వాళ్ళు నేరస్తులతో చేతులు కలిపి ఉంటారనే అనుమానాలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ కేసుకు కీ పాయింట్ ఎక్కడైనా ఉందయ్యా అంటే ప్రవీణ్ పగడాల గారి ఫోన్ నుంచి రామ్మోహన్కు ఫోన్ చేసిన వ్యక్తి దాన్ని ఎలా ఓపెన్ చేశాడు, అది కీ పాయింట్. ఆయన వేలుముద్ర ద్వారా చేశాడు అన్నారు. వేలుముద్ర ద్వారా ఓపెన్ కాదు అని మరి శాస్ సైన్సు అందరూ కూడా చెప్తున్నారు. దీనికి వేలుముద్ర ద్వారా కూడా ఓపెన్ అయిపోతుంది, చనిపోయినటువంటి వ్యక్తి యొక్క వేలుముద్ర ద్వారా కూడా ఓపెన్ అయిపోతుంది అనేది అది జరగదు, ఇంపాసిబుల్ అని చెప్పేసి చెప్తున్నారు. మరి అలాంటిది ఈయన ఫోన్ ఎలా ఓపెన్ అయింది? ఆ ఓపెన్ చేసిన వాళ్ళే ఆ బార్ షాపులలో యూపీఐ ట్రాన్సాక్షన్ జరిపించారు పాస్వర్డ్ ద్వారా మాత్రమే. అతని యొక్క పాస్వర్డ్ తెలుసుకొని అతని మొబైల్ తీసుకొని వాళ్ళు ఆ యొక్క బార్ షాపులకి వెళ్ళి మందుకొని ఈ రకంగా చనిపోయాడని చెప్పేసి ఒక దృశ్యం సినిమా సీన్ను రీక్రియేట్ చేశారు. కాబట్టి మన నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కలకాలం ఇంకో పదేళ్ళు ఉండాలనుకుంటే ఈ యొక్క నేరస్తులను పట్టుకొని జైల్లో వేయాలి. ఇలా తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి, తప్పుడు రిపోర్ట్ ఇచ్చినటువంటి పోలీసులపై కూడా మరి శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క వీడియోను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి చేరే వరకు ఈ వీడియోను షేర్ చేయాలని మనవి చేస్తున్నా.